Kondagattu Anjanna ఆలయానికి రేపు వెళ్లనున్నారు AP deputy CM Pawan Kalyan. Anjaneya Swamy సన్నిధిలో పూజా కార్యక్రమాలతో పాటుగా శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. పవన్ కళ్యాణ్ చొరవతో కొండగట్టులో వసతి గదులకు నిర్మాణానికి మోక్షం లభించింది. టీటీడీ సహకారంతో 35 కోట్ల 19 లక్షల రూపాయలతో నిర్మించనున్న భవన నిర్మాణ పనులకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేయనున్నారు. ఇప్పటికే అధికారులు పర్యటన నిమిత్తం ఏర్పాట్లు పూర్తి చేశారు. కొండగట్టు అంజన్న క్షేత్రానికి మంచి రోజులు రానున్నాయి. ఎన్నో ఏళ్ల కల సాకారం కానుంది. భక్తులకు వసతి కల్పించడం జరుగుతుంది. ఇక అంజన్న మాలధారణ స్వాములకు సౌకర్యాల ఏర్పాట్లు అందుబాటులోకి రానున్నాయి. ఇవన్నీ కేవలం ఒకే ఒక వ్యక్తి చిత్తశుద్ధి వల్ల సాధ్యం కానున్నాయి. అతనే AP deputy CM Pawan Kalyan. ఇచ్చిన మాటకు కట్టుబడి ఏమాత్రం మర్చిపోకుండా నిధులు కేటాయించడం పవన్ కళ్యాణ్కే సాధ్యమైంది. తెలంగాణ రాష్ట్రంలోనే అంజన్న ఆలయాల్లో కొండగట్టుకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ప్రతి ఏటా ఇక్కడ లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటారు. హనుమాన్ జయంతి సమయంలో లక్షలాది మంది అంజన్న మాలధారణ స్వాములు కొండగట్టుకు వస్తారు. తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చే భక్తులు వస్తారు. అయితే ఈ ఆలయంలో భక్తుల వసతి మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇంత పెద్ద ఆలయంలో కేవలం 40 వసతి గదులు మాత్రమే ఉన్నాయి. అవి కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ గదులు నివాస యోగ్యానికి ఏమాత్రం అనుకూలంగా లేవు. తలుపులు, కిటికీలు ఎక్కడికక్కడ ఊడిపోయి ఉన్నాయి. బాత్రూమ్, కిచెన్లలో నీటి సరఫరా వ్యవస్థ సరిగా లేదు. ఇక గోడలన్నీ పాతబడిపోయి పైకప్పులు పెచ్చులూడిపోతూ దర్శనమిస్తాయి. ఇలాంటి గదుల్లో భక్తులు ఉండడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇలాంటి దుర్భర పరిస్థితుల్ని పవన్ కళ్యాణ్ దృష్టికి భక్తులు తీసుకుని వచ్చారు. ఆయన డిప్యూటీ సీఎం కాకముందు ఎన్నికల ప్రచారం కంటే ముందు కొండగట్టుకు దర్శనం నిమిత్తం వచ్చారు. ఆ సమయంలో భక్తులు, అధికారులు ఇక్కడ వసతుల విషయంలో సాయం చేయాల్సిందిగా పవన్ కళ్యాణ్ను అభ్యర్థించారు. అసలే కొండగట్టు ఆంజనేయ స్వామిని ఆయన అత్యంత విశ్వాసంతో కొలుస్తూ ఉంటారు. పలుమార్లు ఆయన కొండగట్టుకు వచ్చారు కూడా. 2008లో ఆయన ఓ భారీ ప్రమాదం నుంచి బయటపడ్డారు. దీంతో కొండగట్టు అంజన్న ఆలయానికి ఏమైనా చేయాలని కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగానే టీటీడీ సహకారాన్ని పవన్ కళ్యాణ్ కోరారు. అందులో భాగంగానే భక్తులకు వసతి కల్పన కోసం టీటీడీ సహకారంతో కొండగట్టు ఆలయంలో 35 కోట్ల నిధులతో 96 వసతి గదులు, మండపం ఏర్పాటుకు నిధులు కేటాయించారు. కేటాయింపులు జరిగిన వెంటనే టీటీడీ అధికారులు కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రాన్ని సందర్శించారు. ఇక్కడ అధికారులతో సమావేశమై వీటి నిర్మాణం గురించి చర్చించారు. స్థలాన్ని పరిశీలించారు. భూమి చదును చేసే పనులు కూడా జరిగిపోయాయి. కొండగట్టు ఆలయానికి రానున్న పవన్ కళ్యాణ్ ఈ నెల 3న గదులు నిర్మించే చోట పనులకు శంకుస్థాపన చేయనున్నారు.